నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణం శక్కర్ నగర్లోని నిజాం చక్కెర కర్మాగారాన్ని శనివారం రాష్ట్ర IT పరిశ్రమలు శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు నేతృత్వంలో సబ్ కమిటీ సందర్శించింది. శ్రీధర్ బాబు నేతృత్వంలో కమిటీ సభ్యులైన ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డితో పాటు స్థానిక నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే భూపత్ రెడ్డి, పరిశ్రమల శాఖ ప్రిన్సిపల్ కార్యదర్శి జయేష్ రంజన్, కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు తదితరులు బోధన్లోని నిజాం షుగర్ ఫ్యాక్టరీని సందర్శించారు. కర్మాగారంలోని యంత్రాలను, డిస్టిలరీ యూనిట్ తదితర వాటిని పరిశీలించి ఫ్యాక్టరీకి సంబంధించిన వివరాల గురించి స్థానిక అధికారులు, నాయకులను మంత్రి అడిగి తెలుసుకున్నారు. సబ్ కమిటీ చైర్మన్ మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీకి కట్టుబడి నిజాం చక్కెర ఫ్యాక్టరీని తెరిపించేందుకు ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందని వెల్లడించారు. ఇందులో భాగంగానే క్షేత్రస్థాయి పరిశీలన కోసం సబ్ కమిటీ హాజరు కావడం జరిగిందన్నారు. రైతులు, కార్మికుల శ్రేయస్సు కోసం నిజాం షుగర్స్ ను తప్పనిసరిగా తెరిపించి లాభాల బాటలో పయనించే స్పష్టమైన కార్యాచరణతో ముందుకెళ్తామని భరోసా కల్పించారు. అంతేకాకుండా చిన్న పరిశ్రమలు నెలకొల్పేందుకు ముందుకు వచ్చే వారిని ప్రోత్సహించాలన్న లక్ష్యంతో సూక్ష్మ మధ్యతర పరిశ్రమల స్థాపన కోసం మరో 10 రోజుల్లోనే ప్రత్యేక పాలసీని తేనున్నామని మంత్రి వెల్లడించారు. సబ్ కమిటీ భేటీలో Nizam sugars MD doctor Maqsood, మాజీ ఎమ్మెల్యేలు ఏనుగు రవీందర్ రెడ్డి, ఈరవత్రి అనిల్, మాజీ MLC Arikela Narasa Reddy, Bodhan municipal chairperson Padmasarath Reddy, RDO Rajagoud, రైతులు, రైతు నాయకులు, కార్మికులు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు. అంతకుముందు నిజామాబాద్ ఆర్ఎన్బి గెస్ట్ హౌస్ వద్దకు చేరుకున్న మంత్రి శ్రీధర్ బాబును జిల్లా collector Rajiv Gandhi Hanumanthu, police commissioner Kalmeshwar, ఎమ్మెల్యేలు, స్థానిక నాయకులు పుష్పగుచ్చాలు అందించి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు పోలీసుల నుండి గౌరవ వందనం స్వీకరించారు.
ఇవన్నీ కాంట్రవర్సీస్ ఎందుకు, వచ్చే ప్రభుత్వం చేస్తుందంటే వారేమో ఎలక్షన్ల ముందు వచ్చి పెద్ద పెద్ద స్పీచ్లు ఇచ్చారు. మేము ఫ్యాక్టరీ స్టార్ట్ చేస్తాం, తలకాయలు అని చెప్పారు. మనం అందరము ఎక్కడ కూడా స్టార్ట్ చేయొద్దని కేసీఆర్కి చెప్పినా, మీరు రైతులు ఏమన్నా, మీ కమ్యూనిస్ట్ వాళ్ళు ఏమన్నా చెప్పినామా? ఎవ్వరు చెప్పలేదు. బంద్ అయినాక ఒకటే మాయ కూడా ఇండస్ట్రీస్ మినిస్టర్ గారికి, అదేవిధంగా పెద్దలు జీవన్ రెడ్డి గారికి, మా డాక్టర్ ఎమ్మెల్యే గారికి, మా కలెక్టర్ గారికి, అదేవిధంగా సెక్రటరీ గారికి, రవీందర్ గారికి, మన చైర్మన్ గారికి, మనం అందరము ఒకటే కోరిక, మాకున్నదే ఒక ఫ్యాక్టరీ, మాకన్నీ సౌడు భూములు అయితే వరి అవుతుంది, లేకుంటే షుగర్ కేన్ అవుతుంది. మన సైంటిస్టులు మా రైతులు చెప్పారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పటి వరకు ఉంటే మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు చెప్పారు.
కేవలం 49% వాటా మాత్రమే ప్రభుత్వ పరంగా నిలబెట్టుకోవటం, ఇలా ఫ్యాక్టరీల నిర్వహణ బాధ్యత ఏదైతుందో ప్రైవేట్ యాజమాన్యాలకు అప్పగించడంతో అంటే ఒక విధంగా అంటే ఈ ప్రాంత రైతాంగం ఏదైతే పూర్తిగా చెరుకు ఉత్పత్తిపై ఆధారపడడం జరిగిందో అంటే వారికి ఆందోళన కలిగించే విధంగా నిర్వహణ కొంత ఆటంకాలు ఏర్పడ్డాయి. దాంతో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుతో ఏ ప్రైవేట్ యాజమాన్యంలో నిర్వహింపబడుతున్న చక్కెర కర్మాగారాలను ప్రభుత్వ పరంగానే చేపట్టి రైతాంగానికి అండగా నిలిచే విధంగా, రైతాంగానికి చెరుకు గిట్టుబాటు అయ్యే విధంగా ఏదైతుందో చర్యలు చేపట్టబడడం జరుగుతుందని చెప్పని ఒక విశ్వాసాన్ని కలిగించి మరి 2014లో అధికారానికి వచ్చినటువంటి ఒక టీఆర్ఎస్ ప్రభుత్వం.
ఫ్యాక్టరీ ఎందుకు ఇబ్బంది పడ్డది, ఎన్ని లోన్లు ఉన్నాయి దీనిపైన, ఈ లోన్లకు సంబంధించి దాన్ని అధిగమించాలంటే ప్రభుత్వం ఏం చేయాలి, ముందు ముందుకు ఏ విధంగా తీసుకెళ్ళాలి. ఫస్ట్ మొదటిగా ఆ అడుగుంది. మొత్తం మన ఎంత మీ ఎక్కడ కూడా లేదు, మొత్తం ఫ్యాక్టరీ బ్యాంకులలో ఉంది మీ భూములతో పాటు అన్ని పెట్టేసిన వాళ్ళు. టీఆర్ఎస్ వాళ్ళ నాయకత్వంలో అన్ని తీసుకుపోయి పెట్టారు. దాన్ని అధిగమించాలి ప్రభుత్వం. దాని తర్వాత ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు వంగడాలకు సంబంధించి దాని ఈల్డ్ పెంచే కార్యక్రమంలో సుదర్శన్ రెడ్డి గారు చెప్పారు. ఆ ఈల్డ్ పెంచితే తప్ప వయబిలిటీ రాదు. అంటే దానికి ఆ వయబిలిటీ పెంచితే తప్ప, ఇంతకుముందు ఉత్తరప్రదేశ్కి సంబంధించిన కొన్ని వంగడాలకు సంబంధించిన అంశం చెప్పింది. దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో మేము చెప్తా ఉన్నాం పెద్దలకి, కమిటీ సభ్యులను కూడా మరొకసారి కూర్చొని వ్యవసాయానికి సంబంధించిన మా వ్యవసాయ మంత్రి గారితో పాటు వ్యవసాయ నిపుణులతో కూడా కమిటీ కూర్చొని దానికి సంబంధించి మరి ఏ ప్రత్యామ్నాయ వంగడాలను ఏ విధంగా మరి రైతులకు అందించే కార్యక్రమం చేయాలని కూడా తప్పకుండా ఆలోచన చేస్తాం. ఎందుకంటే ఫ్యాక్టరీ నడిపేది ఉంది, ఫ్యాక్టరీ నడిపేటోళ్లకు ప్రభుత్వం కానీ ప్రైవేట్ కానీ సహకార సంఘం కానీ ఒకటో రెండో మూడో రూపాయలు లాభం లేకుండా ఉంటే నడవదు. సో ఆ లాభాల దిశలో పరిశ్రమను నడిపించాలి. దాని ఫలితం మీ అందరికీ అందించే ప్రయత్నంలో మంచి సలహా సూచనలు తీసుకొని ముందుకెళ్లే ప్రయత్నం చేస్తాం. దాంట్లో ఎక్కడ కూడా ఇబ్బంది రాదు. ఇచ్చిన సబ్సిడీ కానీ పెట్టుబడి సాయం కానీ ఇవన్నీ కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తాయి. ఇంతకుముందు మా సోదరులు చెప్తా ఉన్నారు, మీకు సంబంధించి మీరు ఇంతకుముందు చెప్పారు, మొదటి పంటకి 40,000 రూపాయలు అదే ఖర్చు అయితే దిగుబడి మా సోదరులు చెప్పినట్టు 50 మెట్రిక్ టన్నులు, కనీసం 50, 40 నుంచి 60 అన్నారు, సగటున తీసుకుంటే 50 మెట్రిక్ టన్నులు, దానికి వచ్చే రాబడి 1,70,000. రెండో పంటకి ఖర్చు 15,000 అయితే మరి దానికి వచ్చే దిగుబడి 40 మెట్రిక్ టన్నులు అయితే 1,36,000 రూపాయలు వస్తాయి. అదేవిధంగా మూడో పంటకు సంబంధించి 15,000 రూపాయలు అయితే ఖర్చు 35 మెట్రిక్ టన్నులు దిగుబడి వస్తే సగటున చెప్తా ఉన్నాం, కొంతమందికి 30 రావచ్చు, 25 రావచ్చు, కొంతమందికి ఇంకా 40 రావచ్చు. దానికి 1,19,000 వస్తుందని మా అంచనాలకు ఇచ్చిన సందర్భంలో ఈరోజు సపోర్టు అంటే రైతుకిచ్చే మా సపోర్టుకు సంబంధించి రైతు పెట్టుబడి సాయం కానీ, ఇంట్రెస్ట్ ఫ్రీ లోను, ఫ్యాక్టరీకి సంబంధించి ట్రాన్స్పోర్ట్ సబ్సిడీ, అదేవిధంగా 60 రూపాయలు per metric ton purchase tax ఈరోజు ఫార్మర్ పరంగా పడతా ఉన్న సందర్భంలో దీని గురించి ఆలోచన చేయమని మా మిత్రులు అడుగుతా ఉన్న సందర్భాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని దీన్ని ఒక వయబుల్గా, దీన్ని నడిచే ఫ్యాక్టరీగా, లాభంలో ఉన్న ఫ్యాక్టరీగా ఏ విధంగా తెరిపియాలనే ఆలోచనతో ముందుకెళ్ళటం జరుగుతుంది. లేకుంటే ఒక్క అడుగు కూడా మేము ముందుకెళ్ళలేం. మీ అందరి సహకారం అవసరం. ఆ సహకార మార్గంలో మీరు ఇచ్చే మంచి ఆలోచనలు కూడా దృష్టిలో పెట్టుకుంటాం. మీరు అన్ని చెప్పింది ఇప్పుడే నిర్ణయం తీసుకుంటారు. పెద్దలందరి నిర్ణయాలు ఆలోచనలు తీసుకురావడానికి మేమందరం వచ్చినాం. ఎక్కడైనా ఏదైనా ఈ విధంగా తీసుకెళ్లే కార్యక్రమం చేయండి, ఫ్యాక్టరీ నడిపిస్తే ఒక రూపాయి లాభం వస్తుందని మీ ఆలోచన చెప్తే మా అధికారులు దాన్ని సమాలోచన చేసుకొని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం.